హాయ్ అండి, రాజ్మా గ్రేవీ చేస్తున్నా. నైట్ అంతా నానబెట్టుకున్న కొద్దిగా రాజ్మా, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక క్యారెట్, ఒక టమాటో వేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసి 4 పచ్చిమిర్చీలు, ఒక 4-5 ములంకాడ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి ఓ 3 విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకొని కింద దించేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు కొర్రలు రాగి ముద్ద అయితే చేసుకుందాము. ఒక గ్లాస్ కొర్రలకి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుని స్టవ్ పైన పెట్టి ఒక కేజీ వచ్చాక కింద దించేసుకోవాలి. ఇదంతా కూడా చల్లగా అయిన తర్వాత లవంగా, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలా జాలీలాగా ఉండే స్టెయినర్లో వేసుకొని పైన పిప్పంతా తీసేసి ఓన్లీ గ్రేవీ తీసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడంతా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, సోంపు, ఓ 2 బిర్యానీ ఆకులు, ఒక 2 ఎల్లుల్లి రెబ్బలు సన్నంగా తరిగేసుకున్నాను, కొద్దిగా ఇంగువ. అంతేనండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిక్సీగా పట్టుకొని మనం శుభ్రంగా స్టెయినర్ చేసుకున్న రాజ్మా గ్రేవీ అంతా కూడా పోపులో వేసేసి చడి పెట్టుకోవాలి. కొర్రలు ఒక కేజీ వచ్చాక కింద దించేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. రాగి ముద్దకి కొర్రలతోని చాలా బాగుంటుంది. ఒకప్పుడు రాగి పిండి వేసుకున్నాను. మీరు కొర్రలు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో గ్లాసు రాగి పిండి తీసుకుంటే సరిపోతుంది. బాగా స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలిపెట్టేయాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి చక్కగా మనకి మగ్గిపోయి టేస్ట్ బాగుంటుంది. తిన్న కొలిది తినాలనిపించేలా ఉంటుంది కొర్రల రాగి ముద్ద. డైట్లో ఉండే వాళ్ళైతే ఇలా చేసుకొని చూడండి, మీరు ఎంత తిన్నే బరువు పెరగరు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కింద దించుకొని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలిపెట్టేయాలి. అప్పుడే మనకి రాగి పిండి అనేది చక్కగా మగ్గిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి పోసుకొని ఈ రాజ్మా గ్రేవీ వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఎంత టేస్ట్ ఉందంటే. ఈ రాజ్మా అది మనం రైస్లో అయినా కలుపుకోవచ్చు. ఇలా రాగి పిండితో తింటే డైట్ చేసే వాళ్ళకి చాలా ఆరోగ్యం, ఎక్కువసేపు ఆకలేయదు.
హాయ్ అండి, చామదుంపలు కర్రీ చేసుకుందాము. దీంట్లో చింతపండు అయితే అసలు వేయట్లేదు. చామగడ్డ శుభ్రంగా 2-3 సార్లు ఇసుక లేకుండా కడుక్కొని చాకుతో ఘాట్లు పెట్టి కుక్కర్లో వేసి అది మునిగేటంత వరకు వాటర్ పోసి 1 కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఒక 4-5 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసి అడిగి పెట్టుకోవాలి. ఉడికించుకున్న చామదుంపలు పొట్టు తీసి మీకు ఏ సైజులో పీసెస్ కావాలంటే అలా కట్ చేసుకోండి.
చాలా బాగుంటుంది. రైస్ అయినా చపాతీ అయినా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పును దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిలు ఒక 3, కొద్దిగా కరివేపాకు. పోపంతా బాగా ఏగే వరకు వేపుకోవాలి. ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి. చితగొట్టి వేసుకుంటే మనకి చాలా కమ్మటి సువాసన వస్తూ చాలా బాగుంటుంది. ఈ తరిగి పెట్టుకున్న చేమగడ్డ అంతా కూడా పోపులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా రాళ్ళుప్పు, ఇంగువ, అంతేనండి. ఈ రుబ్బుకున్న టమాటా అంతా వేసేసుకొని బాగా కలిపేసి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. మనకి చామదుంపలు అనేటివి మనం ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా టైం పట్టదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చిక్కగా ఏదో మనకి పప్పుచారులాగే అనిపిస్తుంది, చిక్కగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రైస్లో బాగుంటుంది. మరీ పులుపు లేకుండా, మరీ చప్పదనం లేకుండా మనకి టమాటా పులుపే ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఇక దించేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది చామదుంపల గ్రేవీ కర్రీ. ఇంకా మీకు పుల్లగా కావాలనుకుంటే కొద్దిగా కింద దించి చల్లగైన తర్వాత నిమ్మరసం పిండుకొని తింటే బాగుంటుంది. చాలామంది చింతపండు ఎక్కువగా యూజ్ చేయరు కాబట్టి నిమ్మరసం వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. హాయ్ అండి, తోటకూర వేపుడు చేసుకుందాము. ఇది సైడ్ డిష్గా బాగుంటుందండి. టమాటా రసం కానీ లేదంటే పప్పులోకి కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. లేదనుకుంటే మనకి ఒట్టిగా డైట్ చేసే వాళ్ళైతే ఒట్టిగానే తీసుకోవచ్చు ఒకప్పుడంతా. బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. టేస్ట్ కూడా అంతకు రెట్టింపు బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. తోటకూర శుభ్రంగా కడిగేసుకొని సన్నంగా తరిగి సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను ఆయిల్ కొద్దిగా వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు ఒక గుప్పిడన్ని కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక గుప్పెడంత తోటకూర ఫస్ట్ వేసుకొని శుభ్రంగా కలిపేసి మిగతా తోటకూర అంతా కూడా పైన వేసుకోవాలి. మూత పెట్టి మనం స్టవ్ మీడియంలో పెట్టినట్లయితే ఆ ఆవిరికే ఉడికిపోతుంది. దీంట్లో కారం పొడి అయితే అసలు వేసుకోవట్లేదండి. మీకు కావాలంటే ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. మిరియాలు బదులుగా ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. నేను మిరియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఒక స్పూన్ అన్ని మిరియాలు, చిన్న అల్లం ముక్క, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. మీకు పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే వేయించుకున్న నువ్వులు కూడా వేసి పొడిలా చేసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే రోజు తోటకూర కట్ట తినే ఒక కట్ట అంతా ఇట్లా ఉడికించుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. మనకి బాడీలో ఏ పోషకాలు అయినా సరే తోటకూరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రోజు తినే ఎటువంటి హాని అనేది ఉండదండి. అంత ఆరోగ్యంగా ఉండొచ్చు. ఒక కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఆకుకూరలో ఎప్పుడు ఉప్పు వేసినా సరే చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే ఆకుకూర తినబుద్ధి కాదు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే ఆ ఆవిరి వాటర్తోనే కరిగిపోతుంది. లేదంటే సాల్ట్ అయినా మీరు వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి అంతా కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఒక 3 నిమిషాలు అలా ఉంచి దించేసుకోవడమే. చూశారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. కారం పొడి వేయకుండా మిరియాలతో తోటకూర వేపుడు అద్దరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మెయిన్ డైట్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అంత టేస్టీగా ఆరోగ్యంగా ఉండొచ్చు.